ఈరోజు ఏపీ స్టైల్ బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. కట్టు కూడా నేను ఆల్రెడీ చేసా, ఛానల్లో ఉంది చూడండి.
Hi friends, welcome to Vandu's Channel. ఈరోజు మన కుకింగ్ వీడియో వచ్చేసి
పెసరపప్పు ఒకటి వేస్తామా? ఇది రెండు వేయాలి అప్పుడు. కరెక్ట్.
పెసరపప్పు ఒక గ్లాస్ అయితే మైదా 2 గ్లాసులు.
ఇది రెండు పిండి రెండు. ఇందులో ఎంత ఉప్పు చీని వేస్తాము. ఇది ఈ దీంట్లో
ఎలా కలపాలి మైదాని?
కొద్ది ముద్దలాగా ఇలాగా అంతే, నూనె వేసి ఉంచాలి.
అంతేనా?
అక్కడ పెడతాను దేవుడికి.
దాని తర్వాత మళ్ళీ నూనె వాడుకోవచ్చా?
మరి బొబ్బట్లు చేయడానికి అన్నిటికీ
ఓ, మరి వేరే నూనె వాడము. మూత పెట్టాలా?
బొబ్బట్లు అక్కడ అక్కర్లేదు. ఇక్కడ చూడు, ఎక్కువ ఉడికిపోకూడదు, పలుకు మీదే ఉండాలి. అలాగా ఉడికింది మెత్తగా అయిపోకూడదు, గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటేనే అప్పుడేమో మనం రుబ్బేటప్పుడు గట్టిగా ఉంటుంది.
ఆహా.
శనగపప్పు వేరే, పెసరపప్పు వేరే. పెసరపప్పు అందుకు అది చాలదట.
ఇంకా ఇచ్చేస్తారు.
500అయినా.
ఎంత చీని?
ఒకటికొకటి.
గ్లాస్ ఒక గ్లాస్ అయితే ఒక గ్లాస్.
ఒక గ్లాస్ అయితే ఒక గ్లాస్, పెసరపప్పు అయితే ఒక గ్లాస్ చేయాలి అనమాట. ఇప్పుడు చూడు, కరెక్ట్గా వచ్చింది. అర్థమైందా?
నీళ్ళే లేకుండా చేయాలి.
నీళ్ళే ఏమో.
మీకు పగలింది 10:30 అవుద్ది. మళ్ళీ మధ్యాహ్నం భోజనం, మళ్ళీ 12:30 అవుతే నువ్వు ఇక్కడ వచ్చేస్తుంటావు వచ్చి. 4 రోజులు ఎక్కువ.
ముద్ద తక్కువ అయిపోయింది, అది ఎక్కువ అయిపోయింది. ఏది ఎక్కువ అయిపోయింది? ఎల్లో కలర్ది. అయిపోయిందా? ఓకే.
చూసాము, నాకు బాధ అయిపోతుంది అని ఏడుస్తుంటే ఇది రివర్స్లో. దీని పిల్లలకి ఎలా చూస్తూ చూడండి.
ఎలా తెలుస్తుంది అయిపోయింది అని?
ఇది ఎంత చూడు, కలర్ మారుతుంది.
అదా.
నెయ్యి ఇది.
అంతేనా?
అంతే.
ఉమ్, ఉమ్.